నమస్తే అండి. Welcome to Srimati K Satyavathi channel. ఏ దేవుణ్ణి ఏ నామాన్ని జపిస్తే ఏ ఫలం దొరుకుతుంది, దాని గురించి వివరంగా తెలుసుకుందామండి. శ్రీరాముణ్ణి జపిస్తే జయం లభిస్తుంది. కేశవ అని స్మరిస్తే అనేక నేత్ర వ్యాధులు మటుమాయం అయిపోతాయి. దామోదరుణ్ణి జపిస్తే బంధముల నుంచి విముక్తి కలుగుతుంది. నారాయణ అని స్మరిస్తే సకల సర్వ గ్రహాల దోషాలు సమసిపోతాయి. అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారము ఔషధంగా పనిచేస్తుంది. మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి. నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులు పై మీదే విజయం అవుతుంది. అదే నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి కలుగుతుంది. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. శ్రీ లక్ష్మీనారాయణులను స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కళకళలాడుతుంది. సర్వేశ్వర అని స్మరిస్తే మనం చేపట్టిన కార్యము సత్వరమే జరుగుతుంది, విజయం కలుగుతుంది. జగన్నాథ అని స్మరిస్తే సర్వ భయాలు తీరి ప్రశాంతత వస్తుంది. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలుగుతాయి. శివ శివ అని స్మరిస్తే సకలము దరిచేరుతాయి. ఎంత బాగా చెప్పారండి. ఏ దేవుడిని స్మరిస్తే ఏ ఫలితం దొరుకుతుందో ఎంత బాగా చెప్పారు. దాన్ని బట్టి మనము మనకి ఏ దేవుడు అయితే ఇష్టమై ఉంటుందో ఆ దేవుడిని స్మరిస్తే ఆ ఫలితం తప్పకుండా లభిస్తుంది. నమస్తే అండి, ధన్యవాదములు. షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.
మనకి పుట్టలు ఉంటుంది కదండి. పుట్ట ఏం చేస్తుంది?